అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మన పిల్లల్లో మార్పు కోసం ప్రతిక్షణం శ్రమించే శ్రమజీవులం మనం. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి సోనీకి అయితే కాస్త తగ్గిందండి, కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది, యాక్టివ్గా ఉంది. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదా, అది కేవలం నాకు తెలిసిన కొంతమంది మాత్రమేనండి. యూట్యూబ్లో చాలా చాలామంది ఉన్నారు. ఈ ఆటిజంతో బాధపడే పేరెంట్స్ చాలామంది ఉన్నారు. ఇంకా బయట కూడా మనకు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్య కేసులు కూడా చాలా ఎక్కువైపోయినాయి, చాలామంది ఉన్నారండి. అంతమంది పిల్లలతో పేరెంట్స్ సఫర్ అవుతున్నారు. ఎప్పటికీ క్యూర్ అవని, ట్రీట్మెంట్ లేని ఒక ఏదైనా వ్యాధి ఉంది అంటే, వ్యాధి కాని వ్యాధి, దీని వ్యాధి కూడా అనలేము. ఏదైతే ఉందో ఈ డిసీజ్ అనేది, అది ఒక ఆటిజం మాత్రమేనండి. ఒక ఆడపిల్ల తల్లి అయినప్పుడు ఎంత సంతోషపడుతుందో, అలాగే బిడ్డ చేత అమ్మ అని పిలిపించుకున్నప్పుడు అంతకి రెండింతల రెట్లు సంతోషపడుతుంది. కానీ ఎప్పటికీ అమ్మ అని పిలవనే పిలవరు. పేరెంట్స్ని పేరు పెట్టి అసలు పిలవరు ఆటిజం పిల్లలు. అంటే ఇక్కడ మూడు రకాలండి. కొంచెం మైల్డ్గా ఉన్న వాళ్ళు కొంచెం పిలుస్తారు, అర్థం చేసుకుంటారు. కొంచెం మిడిల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది, హైపర్ ఎక్కువగా ఉంటుంది, కొద్దిగా అటు ఇటుగా ఉంటూ ఉంటారు. కొంచెం తక్కువగా ఉన్న పిల్లలకి ఏంటంటే స్కూల్లో వేసుకోవచ్చు, మనం కొన్ని నేర్పించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మిడిల్లో ఉన్న వాళ్ళకి ఛాన్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంకా పూర్తిగా డ్యామేజ్ అయిపోయిన పిల్లలకి ఇంకా అన్నీ మనం ఏ టు జెడ్ చేసి పెడుతూనే ఉండాలి. అది కూడా జీవితాంతం చేయాల్సిందే. ఇప్పుడు ఒక విషయం నేను ఇక్కడ చెప్తానండి. వికలాంగులు అంటూ ఉంటాం కదా, మానసిక వికలాంగులు, శారీరక వికలాంగులు అని రెండు రకాలు ఉంటారు. ఇప్పుడు మానసికంగా శారీరకంగా కూడా వికలాంగులు ఎవరు అంటే ఈ ఆటిజం పిల్లలే. యాక్చువల్గా ఏంటంటే శారీరక వికలాంగులు మామూలుగా పిల్లలు ఉంటారు కదా, పోలియో పిల్లలు, కాలు చేయో ఏదో ఒక ప్రాబ్లం వచ్చినా వాళ్ళు వాళ్ళు సొంతంగా కొన్ని పనులు చేసుకోగలుగుతారు. ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉండాల్సిన అవసరం వాళ్ళకి ఉండదు. ఇక్కడ నేను కొన్ని పిక్చర్స్ చూపిస్తానండి, అవి చూడండి. ఇది చాలామందికి అందరికీ తెలిసిన విషయమే, కానీ ఆటిజంకి వచ్చేటప్పటికి వెరీ డేంజరస్ నిజంగా చెప్పాలంటే. హెల్పింగ్ శ్రీదేవి గారు ఉన్నారు కదా, ఆవిడ చాలామందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆవిడ వీడియోలో నుంచి నేను ఈ పిక్ తీసుకున్నాను. ఆవిడ వాళ్ళకి హెల్ప్ చేసిందనమాట. ఒక ఆశ్రమంలో వికలాంగులు అనమాట పిల్లలు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు. వాళ్ళు సొంతంగా ఈ అప్పడాలు వడియాలు ఇవన్నీ చేసుకొని అవి బయట షాపులకి వేస్తున్నారు. వాళ్ళకి స్కూటీ అవసరమైతే ఆవిడ కొనేసి ఇచ్చారనమాట. సో ఆ పిక్స్ నేను అక్కడ పెట్టాను అనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేతులతో పని చేసుకోగలుగుతారు కాబట్టి, వాళ్ళకి బ్రెయిన్ అనేది బాగుంటుంది కాబట్టి వాళ్ళు ఓన్గా వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బ్రతకగలుగుతారు. ఇక్కడ వెరీ డేంజరస్ అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఆటిజం విషయంకి వచ్చేసేటప్పటికి వాళ్ళకి బ్రెయినే కదా ప్రాబ్లము. కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నా సరే వాళ్ళకి ఆలోచన విధానం అనేది వీళ్ళకి రాకపోవడం వల్ల వీళ్ళు ఓన్గా ఏ పని చేసుకోలేరు, పేరెంట్స్ చేసి పెడితేనే. అందుకని చాలామంది పేరెంట్స్ ఏంటంటే స్టార్టింగ్లోనే వీళ్ళు ఏం చేసుకోలేరు, ఎప్పటికీ క్యూర్ అవ్వదు, ఎప్పటికీ ఏం రాదు అని చెప్పేసి వింటున్నారు. భయపడిపోయి జడిసిపోయి ఇంక ఇంతే అనుకుంటూ థెరపీస్ కొంతమంది ఇప్పించినా ఇప్పించరు. కొంతమంది ఏంటంటే ఎక్కడైనా చూసినవి కొంత చెప్తూ ఉంటారు, లేకపోతే రోజువారీ ఇంట్లో జరిగేవి అలా అలా కొన్ని కొన్ని రోజులకి పెద్ద అయిన తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోతూ ఉంటాయి. ఇంకా వదిలేస్తున్నారు, చాలామంది వదిలేస్తున్నారు. ఒకటి గమనించండి, ఇప్పుడు పది సంవత్సరాలు వచ్చినాయి వీడికేమొచ్చుద్ది వీళ్ళకేమొచ్చుద్ది అనుకోవద్దు. ఇరవై సంవత్సరాలు వచ్చు వచ్చేసినాయి ఈ పాపకేమొచ్చుద్ది అని అనుకోకండి. పదేళ్ళుంటే మీ అబ్బాయికి ఐదేళ్ళు ఉన్నట్టే, ఇరవై సంవత్సరాలు ఉన్న పాపకి పది సంవత్సరాలు ఉన్నట్టే. వాళ్ళ బ్రెయిన్ అంతవరకే ఎదుగుదల ఉంటుంది, అంతే ఆలోచన విధానంలో ఉంటుంది. కాబట్టి మీరు అలా వదిలేయకుండా ఇప్పటికీ చెప్తూనే ఉండాలి, అసలు కొత్తగా నేర్పిస్తూ ఉండాలి మనం ఏం నేర్పించాము అనేది. ఇప్పటి నుంచైనా అలవాటు చేయొచ్చు, ఏం పర్వాలేదు. వాడు ఏదో బాగా నేర్చేసుకుంటారు అని మాత్రం కాదు, కాక కాకపోతే అసలు ప్రయత్నం అనేది స్టార్ట్ చేయకుండా నిరాశ పడిపోకూడదు కదా. ప్రయత్నం అనేది చేస్తూ చేస్తూ ఉంటేనే క్రమేపీ చేంజ్ అనేది వస్తుంది. ఎందుకంటే సోనీలో ఆ చేంజ్ వచ్చింది కాబట్టే నేను చెప్పగలుగుతున్నాను. అది దానికి కూడా ఫస్ట్లో అసలు ఏమీ తెలిసేది కాదు. నేను ఎన్నిసార్లు చెప్తేనో అర్థం చేసుకోవడానికి ఎంత టైం పట్టిందో నేర్పించిన నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ పిల్లలందరూ ఇలాగే ఉంటారు, ఒకటికి పదిసార్లు చెప్తూనే ఉండాలి. అందువల్ల వీళ్ళకి త్వరగా అర్థం కాదు. మళ్ళీ మనం మానేసామంటే యథాస్థితికి మళ్ళీ మామూలుగా వచ్చేస్తారు వీళ్ళకి. అందుకనే మనం ఆపకోకుండా ప్రతిరోజు ఒక ఒక బడిలాగా అనమాట. బడిలో పాఠాలు ఎలా చెప్తారో పిల్లలకి అలాగే అది కూడా వాళ్ళకు ఒక గేమ్ లాగా చెప్తూ ఉండాలి. ఫోర్స్ చేసి మనం ఏది చెప్పినా వాళ్ళు ఏం బుర్రలోకి ఏమి ఎక్కించుకోలేరు, వాళ్ళకి ఏమి అర్థం కాదు కూడా. పైగా మనం ఫోర్స్ చేస్తే వాళ్ళకి హైపర్ అనేది ఒకటి వచ్చేస్తూ ఉంటుంది. సో ఫస్ట్ నుంచే మనము మాత్రం పట్టుకోవాలండి. ఇది మాత్రం అందరూ చేయాల్సిన పని. తెలిసి తెలిసి కూడా మనము వదిలేయకూడదు. ఎందుకు ఇలా అంటున్నానంటే చాలామంది, నేను మొన్న ఈ మధ్యన చూశానమాట, సంక్రాంతి టైంలో నేను ఒక షాపింగ్ మాల్కి వెళ్ళాను. అక్కడ పాపకి మా సోని అంత వయసే ఉంది, హైపర్తో ఊగిపోతుంది. మాటలైతే ఒకటే రెండు మాట్లాడుతుంది, ఏవేవో తనలో తాను మాట్లాడుకుంటుంది.
ఫిజియోథెరపిస్ట్కి చూపించలేదా, ఎప్పుడూ చేయించలేదా ఏవైనా థెరపీలు అని అంటే వాళ్ళు ఏమన్నారు, మేము ఎలమంచిల్లో ఎక్కడ ఉన్నాము, అక్కడ నుంచి వైజాగ్ రావడం చాలా కష్టం అండి, దూరం, డైలీ రాలేము అన్నారు. అయితే నేను ఒకటే అన్నాను, ఇప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడ షాపింగ్కి ఒకసారి ఏదో అవసరం మీద వచ్చారు కదా, అలాగే ఏదో ఒకటి రెండు సార్లు నెలలో వచ్చి చూపించుకుంటే కొన్ని వాళ్ళు చెప్తారు కాబట్టి అక్కడ మనం ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయించుకోవచ్చు. కానీ అది కూడా వదిలేస్తున్నారు, ఎందుకంటే క్యూర్ అవ్వదు, ఎప్పటికైనా మనం ఇంట్లో పెట్టుకుని చూసుకునే పిల్లలే కదా, దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదు, ఒకటి రెండు నెలలు తీసుకెళ్ళినంత మాత్రాన మనీ వేస్టే తప్ప నుంచి ఏమీ ఉండదు అని అనుకుంటున్నారు. కాబట్టి అలాగే ఇంట్లో పెట్టి ఉంచుకోగలుగుతున్నారు పేరెంట్స్. కానీ ఒకటి అర్థం చేసుకోండి, చేంజ్ అనేది కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు కొంత అయితే మనం నేర్పించుకోగలుగుతాం, రెగ్యులర్గా వాళ్ళు చెప్పేది మనకు అర్థం కావాలి. అలాగే వాళ్ళు చిన్న చిన్న పనులు, రోజువారి పనులు వాళ్ళు చేసుకునేలాగా మనం చేయగలగాలి, అది మన బాధ్యత. అంతేగాని క్యూర్ అవ్వదు కాబట్టి ఇంకా ఇంతే అనేది మనం ఒక డిసైడ్ అయిపోయి ఇంకింతే, ఇక రోజు లేసామా, భోజనం పెట్టామా, కూర్చోబెట్టామా, అంతే అయిపోతుంది అనుకుంటున్నారు. అలాగే యూట్యూబ్లో వీడియోస్ తీసేవాళ్ళు కూడా చాలామంది అండి, పిల్లల చేత వీడియోస్ తీయించినప్పుడు ఎక్కువ టైం కూర్చోబెట్టకూడదు. ఒక యాక్టివిటీని క్రియేట్ చేసి వాళ్ళు ఆడుకుంటున్నప్పుడు కనీసం మనం వీడియో చేసినా బాగుంటుంది, మనం లైవ్ పెట్టినా బాగుంటుంది. అంతేగాని వాళ్ళ చేత ఏ యాక్టివిటీ చేయించుకోకుండా ఓన్లీ ఫోన్ ముందు కూర్చోబెట్టామనుకోండి, అది కూడా రాంగే. మనం ఫోన్ ఇచ్చినట్టే కదా వాళ్ళకి లెక్క, వాళ్ళు ఫోన్ చూస్తూనే ఉంటారు. అలా చేయకండి, ఈ మిస్టేక్స్ ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే వాళ్ళ చేత ఒక యాక్టివిటీని చేయిస్తూ ఎంచక్క మనం మాట్లాడుతూ ఉంటూ మధ్య మధ్యలో వాళ్ళ చేత మాట్లాడిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ కలుగుద్ది అనమాట. సో సోనీకి అయితే నిద్ర వస్తుంది. గుడ్ నైట్ అందరికీ. ప్లీజ్ వీడియోని చూసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. యూట్యూబ్లో ఆటిజంకి సంబంధించిన ఒక వీడియో ఓపెన్ చేస్తే చాలు, కింద స్క్రోల్ అవుతూ ఉంటే ఎన్నో కామెంట్స్ అండి. ఎంతమంది పిల్లలు పేరెంట్స్ సఫర్ అవుతున్నారో అని అసలు ఎంత బాధ అనిపిస్తుందో అంతమంది పేరెంట్స్ ఉన్నారనమాట. మన కష్టం అంతా ఎంత కష్టం కదా, ఆ కష్టపడే తల్లికి మాత్రమే తెలుసు ఆ బాధ ఏంటో. ఇంత కష్టపడి మళ్ళీ మనము రెగ్యులర్ చేయకపోతే వాళ్ళని పడిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీర్ అంటారు చూసారా, అలా అయిపోద్ది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్లో చేంజ్ రావడానికే ప్రయత్నించండి.